First question, brain of computer అని ఏ భాగాన్ని పిలుస్తారు? Correct answer is option A, CPU. CPU, central processing unit. దీనినే బ్రెయిన్ ఆఫ్ కంప్యూటర్ అని పిలుస్తారు. ఎందుకంటే ఇది కంప్యూటర్ యొక్క అన్ని ప్రాథమిక కార్యకలాపాలను నియంత్రిస్తుంది మరియు నిర్వహిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అత్యంత లోతైన నది ఏది? Correct answer is option D, Brahmaputra. Brahmaputra నది భారతదేశంలోని అత్యంత లోతైన నదిగా గుర్తించబడింది. దీని లోతు సుమారు 380 అడుగులు ఉంటుందట. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ జాతీయ నది ఏది? Correct answer is option A, Ganga. భారతదేశ జాతీయ నది గంగా నది. ఇది హిమాలయాలలో పుట్టి బంగాళాఖాతంలో కలుస్తుంది. గంగా నది పవిత్ర నదిగా పూజించబడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, కార్గిల్ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? Correct answer is option A, July 26వ తేదీ. కార్గిల్ విజయ్ దివస్ ప్రతి సంవత్సరం జూలై 26వ తేదీన జరుపుకుంటారు. ఈరోజు 1999వ సంవత్సరంలో భారత సైన్యం కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్పై గెలిచిన విజయాన్ని గుర్తు చేస్తుంది. ఇది మన సైనికుల ధైర్యం, త్యాగం, దేశభక్తికి నిదర్శనం. నెక్స్ట్ క్వశ్చన్, statue of లిబర్టీను america కు ఏ దేశం బహుమతిగా ఇచ్చింది? Correct answer is option B, France. Statue of లిబర్టీని France దేశం 1886వ సంవత్సరంలో america కు బహుమతిగా ఇచ్చింది. ఇది స్వాతంత్ర్యం మరియు స్నేహానికి ప్రతీకగా నిలుస్తుంది. ఇది న్యూయార్క్ నగరంలోని న్యూయార్క్ నౌకాశ్రయంలో లిబర్టీ ద్వీపంలో ఉంది. Next question, tiger of Mysore అని ఎవరిని పిలుస్తారు? మీకు ఈ క్వశ్చన్ కరెక్ట్ ఆన్సర్ తెలిసింటే కనుక కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ 5 క్వశ్చన్స్లో మీరు ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ గెస్ చేయగలిగారో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, GK questions కోసం మన ఛానల్ Subscribe చేసుకుని ఫాలో అయిపోండి.